అందరికీ నమస్కారం. సింహరాశి వారికి చావు దెబ్బ ఎవరు తెలిస్తే షాక్ అవుతారు. ఆలస్యం చెయ్యకండి, లేదా రోడ్డున పడతారు. మరి సింహరాశి వారికి చావు దెబ్బ కొట్టబోతోంది ఎవరు? మరి వారి వల్ల సింహరాశి వారి జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి? మరి సింహరాశి వారు ఏ ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి? ఈ వివరాలన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. సింహరాశి వారి యొక్క జీవితంలో మనం చూసుకున్నట్లయితే కనుక మకా నక్షత్ర నాలుగు పాదాలు, పూర్వ ఫాల్గుని నక్షత్ర నాలుగు పాదాలు, ఉత్తర ఫాల్గుని నక్షత్ర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు సింహరాశిలోనికి వస్తారు. ఈ రాశ్యాధిపతి సూర్యుడు. సింహరాశి వారు ప్రతి విషయంలోనూ పర్ఫెక్షన్ కోరుకుంటారు. ఒక రకంగా వారు ఏదైనా అనుకుంటే అది జరిగే వరకు వారు ఖచ్చితంగా ఆ విషయం గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. ఆ విషయాన్ని జరిగేలా చేసుకోవటానికి కావలసిన ప్రయత్నాలు చేయటంలో ఏమాత్రం వెనకాడరు. వాళ్ళు అనుకున్నదే జరగాలి అనే తత్వం సింహరాశి వారికి ఉంటుంది. అంతేకాకుండా లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి ఎక్కువగా ఉంటాయి ఈ సింహరాశి వారిలో. అలాంటి ఈ సింహరాశి వారికి ఊహించని విధంగా చావు దెబ్బ కొట్టేవారు వీరి యొక్క లైఫ్లోకి రాబోతున్నారు. ఆ వారి వల్ల వీరి జీవితంలో అనుకోని సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి. సింహరాశి వారికి చావు దెబ్బ కొట్టేటటువంటి పరిస్థితి ఎందుకు వస్తుంది? అసలు ఎవరు వీరికి చావు దెబ్బ కొడతారు? ఇదంతా కూడా మనం చూసేద్దాం. ఈ సింహరాశి వారు వారు చేసేటటువంటి ఉద్యోగ వ్యాపారాలలో ఎప్పుడూ ముందుండాలి అనేటటువంటి ఆలోచన కలిగి ఉంటారు. అంతేకాదు, ఆ ఆలోచనని కార్యరూపం దాల్చేలా కూడా చేస్తారు. దానికి తగ్గ కృషి వీరు ఎక్కువగా చేస్తారు. ఫలితాన్ని పొందడానికి ఏమాత్రం ఆలోచించరు. ఎందుకంటే దానికి తగ్గట్టుగా పనిచేసి దాని యొక్క ఫ్రూట్స్ ని తీసుకోవటంలో వీరు ముందుంటారు. ఏదైనా కార్యాన్ని పూర్తి చేయటానికి ఎంతటి శ్రమ పడ్డానికైనా సరే సింహరాశి వారు వెనకాడరు. కానీ ఆ శ్రమకు తగ్గ ఫలితం రాకపోతే మాత్రం వీరిలో ఖచ్చితంగా రాశికి తగ్గటువంటి లక్షణాల్ని చూస్తారు. వారిది అనుకున్నది వారి సొంతం కాకపోయినా, వారు సాధించినటువంటి విజయం వారి ఖాతాలో పడకపోయినా, వారికొచ్చిన లాభం పూర్తిగా వారి చేతికి రాకపోయినా ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోరు ఈ సింహరాశి వారు. అలాంటి ఈ సింహరాశి వారు వారి యొక్క ప్రేమ విషయంలో, అంటే కుటుంబం వైపు వాళ్ళకు ఉండేటటువంటి ప్రేమ, అదేవిధంగా భార్యాభర్తల మధ్య ఉండేటటువంటి ప్రేమ, బిడ్డల విషయంలో ఉండేటటువంటి ప్రేమ విషయంలో మాత్రం వీరు చాలా సున్నిత స్వభావులుగా ఉంటారు. వారి బిడ్డలకు ఏమాత్రం కష్టం వచ్చినా ఓర్చుకోలేరు. ఏ మాత్రం కూడా వాళ్ళు ఆ కష్టాన్ని బిడ్డల దరిదాపుల్లోకి రాకుండా చూడకుండా ఉండలేరు. కాబట్టి వీరు వీరి యొక్క బిడ్డల విషయంలోనే కాస్త సున్నితత్వంగా ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు.
అలాంటి ఈ సింహరాశి వారికి ఊహించనటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. అదేంటంటే వీరి యొక్క లైఫ్లోకి ఒక వ్యక్తి రాబోతున్నారు. ఆ వ్యక్తి వల్ల వీరికి చావు దెబ్బ తగలబోతోంది. మరి ఆ వ్యక్తి ఎవరు అంటే సింహరాశి వారికి ఎక్కువ శాతం ప్రయాణాలు చేయాల్సినటువంటి పరిస్థితి గమని కనిపిస్తుంది. వారు వ్యాపార రీత్యా కావచ్చు, ఉద్యోగ రీత్యా కావచ్చు, లేదా ఎక్కువ శాతం వారి బంధువుల ఇళ్లకు వెళ్ళడం కానీ, ఇలా వీరు ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితులు ఉంటాయి. ఇలాంటి ప్రయాణాల్లో అనుకోకుండా వీరికి పరిచయమైనటువంటి వ్యక్తులతో వీరు చేసేటటువంటి సహవాసం లేదా స్నేహం ఏదైతే ఉందో అది సింహరాశి వారికి దెబ్బ కొట్టబోతోంది. ఆ వ్యక్తులు వీరితోటే ఉంటూ వీరితో చాలా మచ్చిక చేసుకుని ఒక రకంగా చెప్పాలి అంటే వారి యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఎక్కడి వరకు వెళ్తుందంటే వీరి వ్యాపారాల గురించి కూడా వాళ్ళు తెలుసుకునేంత వరకు, వీరు చేసేటటువంటి ఉద్యోగాల్లో కూడా ఉద్యోగ విషయాల గురించి కూడా వాళ్ళతో డిస్కస్ చేసేంత వరకు ఈ సింహరాశి వారు ఎవరిని నమ్మనటువంటి సింహరాశి వారు వారిని నమ్మేస్తారు. నమ్మి ప్రతి విషయాన్ని వారితో షేర్ చేసుకుంటారు. దాంతోపాటు కుటుంబ విషయాలని కూడా వారు షేర్ చేసుకోవటం జరుగుతుంది. దీనివల్ల చాలా పెద్ద ప్రమాదాన్ని సింహరాశి వారు కొని తెచ్చుకుంటున్నారని చెప్పవచ్చు. కొత్త వ్యక్తులతో, కొత్తగా పరిచయమైనటువంటి వారితో మీ యొక్క కుటుంబ జీవితాన్ని కానీ మీ యొక్క వ్యాపార లేదా ఉద్యోగానికి సంబంధించినటువంటి రహస్యాలను లేదా విషయాలను షేర్ చేసుకోకుండా ఉండడమే సింహరాశి వారికి చాలా మంచిది. అలా చేసుకోవడం వల్ల వారు చాలా వరకు మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. ఒక రకంగా మీ యొక్క వ్యాపారానికి సంబంధించిన రహస్యాలను తెలుసుకుని ఎవరైతే మీపై పోటీగా ఉండాలి, మీకంటే ఎప్పుడూ కూడా ఒక స్థానం ముందే ఉండాలి అనేటటువంటి ఆలోచనతో ఉన్నటువంటి మీ వ్యతిరేకులు ఉన్నారో వారితో చేతులు కలిపి వారికి మీ యొక్క రహస్యాలను లేదా మీ వ్యాపారానికి సంబంధించిన విషయాలను షేర్ చేయటం మొదలు పెడతారు. అలా మీ వ్యాపారానికి సంబంధించి దెబ్బ కొడతారు. అంతేకాకుండా ఈ వ్యక్తులు మరొక పని కూడా చేసే ఆలోచన ఉంటుంది వారికి. ఎందుకంటే దీనివల్ల వారికి వచ్చే లాభమేమీ లేదు, కానీ అదొక సరదా, వారికి అదొక వ్యాపకం. అలాంటి పరిస్థితుల్లో అంటే అలాంటి వ్యక్తులు మీకు పరిచయమైనప్పుడు మీరు జాగ్రత్తగా గుర్తించండి, గమనించండి, వారిని జాగ్రత్తగా దూరంగా ఉంచండి. ఇక వీళ్ళు ఉద్యోగాలు చేసేటటువంటి వారు ఎవరైతే ఉంటారో సింహరాశి వారు, వారికి ఇలాంటి వ్యక్తులు పరిచయం అయితే వారు మీ ఉద్యోగానికి సంబంధించినటువంటి వివరాలన్నింటినీ తెలుసుకుని ఎవరైతే మీ ఆఫీస్లో లేదా మీరు ఉద్యోగం చేసేటటువంటి ప్రదేశంలో మీకు శత్రువులుగా ఉన్నారో అలాంటి వారిని చాలా వరకు కూడా మీకు ఇంకా పూర్తి వ్యతిరేకంగా తయారయ్యేలా చేస్తారు. వారికి మీకు సంబంధించిన విషయాల్ని చెప్పేస్తూ ఉంటారు. మీరు ఏదన్నా సీక్రెట్ గా మీకు ఆఫీస్ వాళ్ళు అప్పచెప్పినటువంటి ప్రాజెక్ట్ ని బాగా కంప్లీట్ చేయాలని మీ ప్రణాళికలు మీరు వేసుకుంటూ వాటిని గురించి డిస్కస్ చేశారనుకోండి, వాటిని తీసుకెళ్లి వాళ్ళకి చెప్తారు. దాంతో మీరు చేయాలనుకున్న ప్రాజెక్ట్ కి సంబంధించిన డేటా అవతల వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవడం వల్ల వాళ్లే ఆ ప్రాజెక్ట్ ని మీరు అనుకున్న రీతిలో పూర్తి చేసి పై అధికారుల దగ్గర మెప్పు పొందుతారు. ఇలా ఈ వ్యక్తుల యొక్క ఆలోచన విధానం ఉంటుంది. కేవలం వారికి ఉన్నటువంటి సరదా వల్ల, వారికి ఉన్నటువంటి నోటి దురద వల్ల ఈ విషయాలన్నింటినీ కూడా బయట పెట్టడంతో మీ వ్యాపారాలు, మీ ఉద్యోగాలు చాలా వరకు ఇబ్బందులకు గురవుతాయి. దీంతో పాటుగా కుటుంబానికి సంబంధించినటువంటి విషయాల్లో ఈ సింహరాశి వారికి పరిచయం అయ్యేటటువంటి వ్యక్తులు ఇన్వాల్వ్ అవుతారు. ఉద్యోగము, వ్యాపారము అంటే పర్వాలేదు, కానీ కుటుంబ విషయాల్లోకి వస్తే కన్ఫర్మ్ గా ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ అనేవి స్టార్ట్ అవుతాయి. వారి యొక్క ఇన్ఫ్లుయెన్స్ కుటుంబంలో ఎక్కువగా ఉండటంతో పాటు వారు చెప్పిందే చెయ్యాలి అన్నట్లుగా వారి యొక్క ప్రవర్తన, వారికి మీరిచ్చినటువంటి కన్సర్న్ వల్ల ఆ సరే కానివ్వండి అనేటటువంటి మీ మాట మీ కుటుంబాన్ని పూర్తిగా అధపాతాళానికి తీసుకెళ్లిపోతుంది. దానివల్ల మీరు ఏ విధంగా అయితే ఎన్ని సంవత్సరాలు కష్టపడి మీ కుటుంబాన్ని బిల్డ్ చేసుకుంటూ వచ్చి క్రమశిక్షణలో పిల్లల్ని పెంచి మీ కుటుంబానికి కావలసిన ప్రతి అవసరతను చూసుకుంటూ వాళ్ళని సుఖ సంతోషాలతో ఉంచారో అవన్నీ కూడా పేకమేడల్లా కూలిపోతాయి. మీరు ఏ ప్రణాళికలు వేసుకుని ఒక మంచి ఇల్లు కట్టుకోవాలనో, లేకపోతే ఒక సొంత ఇల్లు కొనుక్కోవాలనో, లేదా మంచి లోన్ తీసి బిజినెస్ బిల్డ్ చేసుకోవాలనో, ఇలాంటి ఆలోచనలతోటి మీ కుటుంబంలో వాళ్ళతో మీరు షేర్ చేసుకున్న విషయాల్ని కూడా వీరు తెలుసుకుని దాన్ని వ్యతిరేకంగా చెప్పటం, మీ గురించి వ్యతిరేకంగా కుటుంబంలోని వారు ఆలోచించేలా చేయటం, ఇలా అనేక విధాలుగా వారు వారి యొక్క సరదా కోసం మీ జీవితాన్ని పణంగా పెడతారు. కాబట్టి సింహరాశి వారు ముఖ్యంగా మీకు ప్రయాణాలలో పరిచయం అయ్యేటటువంటి వ్యక్తుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అంతేకాకుండా వారి వల్ల మంచి జరుగుతుంది అని మీరు భ్రమపడి చెడు జరిగేటటువంటి పరిస్థితులను కూడా గుర్తించలేని విధంగా మీ యొక్క లైఫ్ అనేది ఉంటుందన్నమాట. సో ఏ వ్యక్తి అయినా మీకు కొత్తగా పరిచయమైనా, మీ జీవితంలోకి కొత్తగా వచ్చినా వారి గురించి ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి ఆచితూచి నిర్ణయం తీసుకోవడంతో పాటుగా వారిని మీ స్నేహానికి తగినవారా కాదా అనేది మీరు నిర్ణయించుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉంది. మరి సింహరాశి వారి ఈ విషయంలో జాగ్రత్తగా ఉంటారని ఆశిస్తూ శుభం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోనైతే షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోకండి.